ఏమన్నా ఆత్మ స్వభావం, శరీరం యొక్క స్వభావం. అంటే ఆత్మ ఫలిస్తే ఒకలా ఉంటాడట మనిషి, ఆత్మ ఫలించకపోతే శరీర స్వభావాలతో మరోలా కనబడతాడట. ఇక్కడ ఏమంటున్నాడు అంటే పౌలు గారు ఎంత మంచి మాట చెప్పాడంటే, ఒకవేళ దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారు అన్నాడు. ఆత్మ స్వభావము అంటే దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. Very good. దేవుడు ఆత్మ, ఆత్మయై ఉన్న దేవుని స్వభావాలేంటి చెప్పండి? ఆత్మగా ఉన్న దేవుని యొక్క స్వభావాలేంటి? ప్రేమ. ఇప్పుడు వచ్చారు కరెక్ట్ లైన్లోకి. ఆత్మఫలాలు ఇప్పుడు చెప్పండి లైన్గా. ప్రేమ, సంతోషం, సమాధానం. చూసారా? ఇవన్నీ ఎవరివి? ఇవన్నీ ఎవరివి? దేవునివి. రైట్. దేవుడి స్వభావాలు ఎప్పుడైతే మనలోకి వచ్చాయో శరీరానికి కళ్ళెం వేస్తాం, శరీరాన్ని పాపం చేయనివ్వం, శరీరంతో నేరాలు చేయనివ్వం, శరీరంతో తప్పుడు మాటలు మాట్లాడనివ్వం, శరీరంతో ఏమండి దేవుడికి ఇష్టం లేనివి ఏవి కూడా శరీరంతో చెయ్యనివ్వము. యోబంటాడు, కన్యకను నేను ఎలాగూ చూచుదును, నా కన్నులతో నేనేం చేశాను అన్నాడు, నిబంధన చేసుకున్నాను. అంటే ఏ స్త్రీని కూడా మోహపు చూపుతో నేను చూడను, అలా నా కంటికి నేను ఏం చేసుకున్నాను. ఇప్పుడు శరీరంలో ఉన్న కన్ను ఆయన కంట్రోల్లోకి వచ్చేసింది అంటే యోబు గారు ఏ స్వభావంలోకి వెళ్ళిపోయాడు? ఆత్మస్వభావం. ఆత్మస్వభావి శరీరపు క్రియలను చంపుతాడు. అర్థమవుతుందా? ఆత్మస్వభావం కలిగిన వాడు శరీరం యొక్క క్రియలను ఏం చేస్తాడు? చంపేస్తాడు. పగ, ద్వేషం, కలహము, కుట్ర, ఇవన్నీ ఆత్మకార్యాల శరీర కార్యాల? చెప్పండి. శరీర కార్యాలు. ఇప్పుడు ఆత్మ స్వభావం కలవాడులో అవి ఉంటాయా? ఉండవు. అవి ఉన్నాయనుకోండి, ఈ పండు ఇంకా పండిందా లేదా? పచ్చికాయ మొగ్గ నాకు వాడంటే పడదు అన్నాడు అనుకోండి, ఇది కాయ, ఇది ఇంకా పండు అవ్వలేదా? అవ్వలేదు. ఫలిస్తే ఫలాలు తెలిసిపోతాయి. క్రీస్తుల వారు మనలో ఉంటే మన శరీరం ఏమైపోద్దట? పాపము విషయంలో చచ్చిపోతుంది అన్నాడు.